హాయ్ హలో ఫ్రెండ్స్, ఏంటా అనుకుంటున్నారా? ఈ పార్సల్ అయితే మాత్రము ఏంటంటే జ్యువెలరీ మేకింగ్ ఐటమ్స్ అన్నమాట. సో దీన్ని ఒకసారి నేను ఓపెన్ అయితే చేసి చూపిస్తాను. సో ఇందులో ఏమేమి వచ్చాయా ఏంటా అనేటువంటిది ఓపెన్ అయితే చేస్తున్నాను. ఓకే, జ్యువెలరీ ఐటమ్స్ అన్నీ కూడా నేను మీకు మేకింగ్ ఐటమ్స్ అయితే తెప్పించడం జరిగింది. మేబీ అది ఏంటంటే మేకింగ్ కొంతమంది మేకింగ్ ఆర్డర్స్ అడుగుతున్నారు సింపుల్గా. అంటే ఇంతకుముందు నేను మేకింగ్ చేసి వాళ్ళకు వాళ్ళ శారీ బేస్ మీద ఇచ్చేదాన్ని కదా. సో అలా ఇప్పుడు మేకింగ్ అయితే అడుగుతున్నారు. సో అందులో మీనాకారి, తర్వాత పెండెంట్స్, డాలర్స్, కొన్ని బీడ్స్, చైన్స్ అయితే తెప్పించడం జరిగింది. సో అది మీకు చూయిద్దామని చెప్పైతే నేను వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. సో అది అనమాట విషయము. సో ఇదైతే ఓపెన్ చేపించేసి మీకైతే నేను చూపించేస్తాను ఫ్రెండ్స్. ఓకే, ఒక్క 5 మినిట్స్ వెయిట్ చేస్తే నేను చూపించేస్తాను. సో అన్నీ కూడా చాలా మంచి క్వాలిటీ ఐటమ్స్ అనమాట. తెప్పించినటువంటి మేకింగ్ ఐటమ్స్ అయితే చాలా క్వాలిటీ అయితే ఉన్నాయి. వన్స్ ఒక్కసారి అన్నీ కూడా నేను మీకైతే చూపించేస్తాను. సో అనమాట ఇన్ని కూడా మనకు మేకింగ్ ఐటమ్స్ అయితే రావడం జరిగింది. ఇవి ఏంటంటే షెల్ తోటి ఉన్నటువంటి మోతీ పెండెంట్స్ చూస్తున్నారు కదా. సో ఇవి మనకి బ్లాక్ బీడ్ చైన్స్. సో దీనికి మనము ఓన్లీ 2 లేయర్స్ వస్తుంది. మనం ఇక్కడ మేకింగ్ బీడ్స్ వేసుకొని సపరేట్గా చేసుకోవచ్చు. ఇందులో కలర్స్ అనమాట. ఇది పింక్, ఇది ఏంటంటే లైట్ పింక్ కలర్ అనమాట. సో ఇది ఏంటంటే ఆల్ఫాబెట్స్ అనమాట. చైన్స్కి ఇప్పుడు ప్రెజెంట్ ట్రెండింగ్ ఏంటంటే స్టూడెంట్స్ కానీ పెద్దవాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ యొక్క నియర్ అండ్ డియర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ ఇన్షన్స్ లాకెట్ లాగా వేసుకోవడం ఇప్పుడు ట్రెండ్ అయిపోయింది. సో అలాంటి పెండెంట్స్ అనమాట ఇవి. అది ఒకటి. సో ఇది మనకి షెల్లో ఉన్నటువంటి డాలర్ పర్ల్ బ్లూ కలర్ అనమాట. సో ఇదేంటంటే మనకు కుందన్ సెట్ టైప్ అనమాట. ఇందులో కూడా మనం హారం చేసుకోవచ్చు, లేదా డాలర్కి యూజ్ చేసుకోవచ్చు, నెక్ సెట్కి యూజ్ చేయొచ్చు, సపరేట్ సపరేట్గా తీసి యూజ్ చేయొచ్చు అనమాట. సో వన్ మోర్, ఇది ఏంటంటే రాధాకృష్ణుడి పెండెంట్స్ అనమాట. సో దీంతో మనము బీడ్స్ అనమాట. సో మనం ఇక్కడ ఇటు సైడు ఇటు సైడు మనం చైన్స్ ఇచ్చేసి ఇది ఒక డాలర్ లాగా యూజ్ చేయొచ్చు రాధాకృష్ణుడివి. సో ఇదొకటి. సో ఇది వైట్లో డాలర్స్ అనమాట. ఆల్మోస్ట్ ఇది ఎక్కువ తెప్పించాను ఎందుకంటే ఇది ప్రెజెంట్ ట్రెండింగ్ అనమాట. సో అందువలన సో ఇది మనకు లవ్ షేప్లో ఉన్నటువంటి డాలర్ అనమాట, వైలెట్ పర్పుల్ కలరు. సో అదొకటి. సో ఇది ఏంటంటే మనకి బ్రోచర్స్ అనమాట, సైడ్ బ్రోచర్స్. అంటే మనం ఇక్కడ సైడ్ ఉంటుంది కదా, ఇక్కడ మనము లేయర్స్ ఇచ్చేటప్పుడు ఇది బ్రోచర్స్ ఇలా వస్తాయన్నమాట సింగిల్గా. సో ఇది మనం ఇక్కడ బీడ్స్ అనేటువంటివి ఇలా 3 లేయర్స్గా ఇచ్చేసుకోవచ్చు. సో అది అనమాట ఇది. సో ఇంకోటి ఏంటంటే ఇది కూడా వన్ సైడ్ బ్రోచర్స్ అనమాట. సో ఇది కూడా మనము చాలా మంచి క్వాలిటీ అనమాట, చాలా బాగున్నాయి. సో ఇది వన్ టైప్ ఆఫ్ బ్రోచర్సే అనమాట. ఇవి కూడా మనము ఇక్కడ 2 సైడ్స్ అంటే 2 లేయర్స్ ఇచ్చుకోవచ్చు బీడ్స్ అయితే కనుక. సో ఇది వన్ టైప్ ఆఫ్. సో ఇవన్నీ కలెక్షన్స్ నేనైతే తెప్పించడం జరిగింది. సో అది సేల్ పర్పస్ అయినా కావచ్చు లేదా మేకింగ్ పర్పస్ అయినా కావచ్చు. ఫస్ట్ చూద్దాం ఎలా ఉందో క్వాలిటీ అనేది అయితే తెప్పించడం జరిగింది. రా మెటీరియల్ ఇది చాలా అయితే మంచిగా ఉంది. Thank you, thank you very much. And మనకి ఏంటంటే ఇది మీకు నచ్చినట్లయితే ఎవరికైనా ఏవైనా ఐటమ్స్ కావాలనుకుంటే కూడా ఆర్డర్స్ అయితే ప్లేస్మెంట్ చేసుకోవచ్చు. అది కూడా నేను మీకు తెప్పించడం జరుగుతుంది. ఓకే, చూస్తున్నారు కదా. సో చాలా మంచి మంచి క్వాలిటీ తోటి మంచిగా రా మెటీరియల్ అయితే మనకి జ్యువెలరీ మేకింగ్ మెటీరియల్ అనమాట ఇది. Thank you. So A1 fashion మాల్స్లో తోటి ఇవాళ మీకు రా మెటీరియల్తో అయితే ముందుకు వచ్చేసాను. మీ Manopriya. Thank you very much.